ఏమండోయ్, మీకు చెప్పినట్టుగానే ఈరోజు పెరుగు పచ్చడితో వచ్చేసానండి. పెద్దోడైనా పేదోడైనా ఈ పెరుగు పచ్చడికి వంకెట్టలేక లొట్టలేసుకుని తినాల్సిందేనండి. మనలాంటి పేదోడి చేతికి దొరికిన బంగారం అండి ఈ పెరుగు పచ్చడి. అమ్మకి ఏ కూర వండాలో తెలియనప్పుడు, ఇంట్లో వండడానికి ఏ వస్తువు లేనప్పుడు సిటికలో చేసేసేదే ఈ పెరుగు పచ్చడి అండి. లొట్టలేసుకుని తినడం అనే పదం ఎవరో పెద్ద ఆయన ఈ పెరుగు పచ్చడి వేసుకుని తింటుంటే చెప్పుకుంటాడండి. వెజిటేరియన్లో నాన్ వెజిటేరియన్లో అని తేడా లేకుండా ఎవరైనా తినే వంటకాల్లో ఇది కూడా మొదటి వరుసలో ఉంటదండి. ఇందులో ఆ చెంచాతో వేసింది అయితే ఇంగువ అండి. మిగతా అన్ని మీకు చూస్తేనే తెలిసిపోద్దండి. మీరు ఏమనుకోకుండా కూసంత ఓపిక తెచ్చుకుని మన వీడియోలు నచ్చుతున్నాయో లేదో కూసంత కామెంటింగ్ బాక్స్ లో చెప్పేయండి. దాన్ని బట్టి మార్పులు చేర్పులు ఏమైనా చెయ్యాలేమో నేను కూడా తెలుసుకుంటానండి. ఏ మాటకా మాట కానండి, మన పాతకాలం వంటల్లో చాలా రుచికరమైన వంటకాలు దాగున్నాయండి. నేను మాత్రం నా వల్ల అయిన వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చి పెట్టేస్తానండి. అవి చూసిన మీరు యాపీసు, మిమ్మల్ని యాపీస్ చేసినందుకు నేను యాపీసు. చూస్తున్న మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలండి ఈ పెరుగు పచ్చడి ఎంత బాగా వచ్చిందో. లాస్ట్ గా నేను ఎప్పుడు చెప్పే మాటేనండి, మీకు గనక మన వీడియోలు నచ్చినట్టయితే ఒక లైకు, కుదిరితే ఓ కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను.